సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. యాభై ఏళ్ళు, నూట తొమ్మిది సినిమాలు, నూట ఇరవై తొమ్మిది మంది హీరోయిన్లు, పది లక్షల నుంచి రెండు వందల యాభై కోట్ల కలెక్షన్లు, పది ఫీట్ల నుంచి నూట ఎనిమిది ఫీట్ల కట్అవుట్స్, వంద రోజుల నుంచి వెయ్యి రోజుల రికార్డులు. ఒక్కటా రెండా? యాభై ఏళ్ల balakrishna ప్రస్థానంలో అనేక అనేక విజయాలు, ఎన్నెన్నో సంచలనాలు. బాలయ్య ఫ్యాన్స్ ఇవాళ ఫుల్ సంతోషంగా పండగ వాతావరణంలో ఉన్నారు. బాలయ్య అభిమానులు యాభై ఏళ్ల బాలయ్య ప్రస్థానంని గుర్తు చేసుకొని ఎంతో సంతోషిస్తున్నారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ హైదరాబాద్లో బాలయ్య యాభై ఏళ్ల ప్రస్థానాన్ని ఇవాళ సెలబ్రేట్ చేయబోతుంది. మరి ఈ వేడుకకి అందరికీ, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఆహ్వానం పంపించింది. నోవాటెల్లో జరిగే ఈ వేడుక కోసం ఇప్పటికే తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం సన్నద్ధమైంది. అతిరథ మహారథులు, మహా రాజకీయ ప్రముఖులు, ముఖ్యమంత్రులు అందరూ ఈ వేడుకకి హాజరు కాబోతున్నారు. అయితే అసలు ప్రశ్న అంతా ఇక్కడే ఉంది. balakrishna చేసుకుంటున్న ఈ వేడుకకి అందరికీ సినిమా ఇండస్ట్రీలో ప్రతి సీనియర్ స్టార్కి, ప్రతి స్టార్కి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ చేస్తుంది. తెలుగు సినిమా నిర్మాతల మండలి వేడుక నిర్వహిస్తున్నట్టుగా సమాచారం ఉంది. అందరికీ ఇన్విటేషన్స్ కూడా పంపించారు. మరి ఈ వేడుకకి నందమూరి కుటుంబంలో మరో కీలక నటుడైన జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నాడా లేదా? జూనియర్ ఎన్టీఆర్కు ఆల్రెడీ ఇన్విటేషన్ వెళ్ళిపోయింది. రేపు సాయంత్రం జూనియర్ ఎన్టీఆర్, రేపు సాయంత్రం నోవాటెల్లో జరిగే ఈ వేడుకకి జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నాడా లేదా? ఇదే ఇప్పుడు మిలియన్ డాలర్ల క్వశ్చన్ గా ఉంది. ఇప్పటికే నందమూరి కుటుంబంలో కుటుంబ వివాదం కావచ్చు, రాజకీయ వివాదం కావచ్చు, ఫ్యామిలీలో విభేదాలు కావచ్చు, నందమూరి కుటుంబానికి హరికృష్ణ కుటుంబానికి మధ్య గ్యాప్ కావచ్చు, ఇవన్నీ పక్కన పెడితే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఒక్కటిగా ఉంది అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో అందరూ ఒక్కటే అని చెప్పాల్సిన, చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ వేడుకకి హాజరు కాబోతున్నారు. పవన్ కళ్యాణ్ కూడా హాజరవుతున్నట్టుగా సమాచారం. సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలందరూ వస్తున్నారు. అయితే జూనియర్ వస్తున్నాడా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. జూనియర్తో పాటు మరో స్టార్ పైన కూడా ఈ ఆసక్తికరమైన ఆసక్తత ఏర్పడ్డది. ఎవరంటే అల్లు అర్జున్. ఏదైతే ఎలక్షన్స్ లో నిజానికి ఇక్కడ చెప్పుకోవడానికి ఏమీ లేదు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి తెలుగు రాష్ట్ర నాట రాజకీయాలకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుగు రాజకీయాల్లో కూడా ఉన్నారు. balakrishna కూడా ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక పార్టీ రంగేశారు, మరి తెలియదు. అల్లు అర్జున్ కూడా ఒక పార్టీ రంగేశారు, మరి తెలియదు. ఇవన్నీ మనం చెప్పుకోవడానికి లేదు, కానీ సోషల్ మీడియాలో మాత్రమే చర్చ జరుగుతుంది. నన్ను మాత్రం పాయింట్అవుట్ చేయొద్దు. ఏ ఎవడ్రా వాడు ఇలా మాట్లాడుతున్నాడు మాత్రం పాయింట్అవుట్ చేయొద్దు చేయొద్దు ఎందుకంటే సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది.
అల్లు అర్జున్ పైన జరుగుతుంది, జూనియర్ ఎన్టీఆర్ పైన చర్చ జరుగుతుంది. ఈ వేడుకకి బాబాయికి అబ్బాయికి మధ్య ఈ వేడుకతో గ్యాప్ క్లియర్ అవుతుందా? బాబాయ్ యాభై ఏళ్ల ప్రస్థానానికి అబ్బాయి హాజరవుతాడా లేదా అనేది అతిపెద్ద ప్రశ్న. అయితే మొన్న ఎన్నికలకు ముందు జరిగిన ఒక చిన్న రాజకీయ సన్నివేశంలో అల్లు అర్జున్ ఈ వేడుకకి వస్తాడా రాడా అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఫిలిం నగర్లో మన పక్కనే ఉంది, ఫిలిం నగర్లో తీవ్రమైన చర్చ జరుగుతోంది. balakrishna యాభై ఏళ్ల సినీ ప్రస్థానం పైన జరిగే వేడుకకి balakrishna జూనియర్ ఎన్టీఆర్ అల్లు అర్జున్ వస్తాడా రాడా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరి మీరేమంటారు? ఈ వేడుకకి జూనియర్ రావాలంటారా, అల్లు అర్జున్ రావాలంటారా? వస్తారని ఆశగా చూస్తున్నారా, వస్తారని భావిస్తున్నారా? కామెంట్ చేయండి ఈ వీడియో పైన. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.